హాయ్ అండి, నమస్తే. శ్రీ మహావిష్ణువును ఆరాధించడానికి ఒక పవిత్రమైన రోజుగా ఏకాదశిని పరిగణిస్తారు. మనకి మొత్తం కూడా ఇరవై నాలుగు ఏకాదశి ఆచారాలు ఉన్నాయి. ఒక నెలలో రెండు ఏకాదశులు వస్తాయి. ఒకటి శుక్ల పక్షంలో వచ్చింది, మరొకటి కృష్ణ పక్షంలో వచ్చింది. ఇలా నెలకి రెండు ఏకాదశులు చొప్పున పన్నెండు నెలలకి ఇరవై నాలుగు ఏకాదశులు మనకున్నాయి. అసలు ఏకాదశి అంటే ఏంటి, ఏ దేవత, అసలు ఏకాదశి ఎలా జన్మించింది, ఏకాదశికి ఎందుకంత ప్రాముఖ్యత ఉంది అనేది విషయం ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. పూర్వం మురాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడంట. అతను బ్రహ్మ దగ్గర నుండి వరం పొంది దేవతలను అందరినీ కూడా బాధ పెడుతూ ఉండేవాడు. మహాబలవంతుడు. ఇంద్రాది దేవతలను సైతం ఓడించి త్రిమూర్తుల మీదకి కాలు దువ్వాడంట. ఆ బ్రహ్మ రాక్షసుడైన మురాసుడి నుండి కాపాడమని దేవతలందరూ కూడా విష్ణుమూర్తి వద్దకు వెళ్ళి ఆశ్రయించారంట. దాంతో విష్ణుమూర్తి యుద్ధానికి సిద్ధమయ్యాడు. మురాసురుడితో తలపడ్డాడు. అయితే విష్ణుమూర్తి అలాగే మురాసురుడి మధ్య చాలా భీకరమైన యుద్ధం జరిగిందంట. వంద సంవత్సరాలకు పైగా యుద్ధం జరిగిందంట. ఈ యుద్ధంలో ఎవరిది పైచేయి అనేది తెలుసుకోలేకపోయారు. అయితే విష్ణుమూర్తి యుద్ధంలో తనకు కలిగిన అలసటను తీర్చేందుకు ఒక గృహలోకి వెళ్ళి అలా కనురెప్పపాటు విశ్రమించాడంట. విష్ణుమూర్తికి భయపడి మురాసురుడు కూడా వడ్లలో అంటే బియ్యంలో దాక్కుని ఉన్నాడంట. అలిసి విష్ణుమూర్తి విశ్రాంతి తీసుకున్నారన్న విషయం మురాసుడికి తెలిసి విష్ణువుని నిద్రలోనే ఉండగానే అతన్ని సంహరించాలని నిదానంగా ఆ గుహను చేరుకున్నాడంట. కానీ విష్ణుమూర్తిది అంతా యోగ నిద్ర కదా. ఎప్పుడైతే చెడు తలంపుతో ఆయన దగ్గరకు మురాసురుడు చేరుకున్నాడో వెంటనే విష్ణుమూర్తిలోంచి ఒక శక్తి ఉద్భవించిందంట. ఆమె ఏకాదశి. ఆమె కేవలం తన కంటి చూపుతోనే ఆ మురాసురుణ్ణి భస్మం చేసింది ఏకాదశి దేవి. ఇప్పటికీ కూడా ఏకాదశి ఒక దేవతని చాలా మందికి తెలియదు. తన రక్షణ కోసం ప్రత్యక్షమైన ఏకాదశిని చూసి విష్ణుమూర్తి చాలా సంతోషపడ్డాడంట. నీకేం వరం కావాలో కోరుకోమన్నాడంట. దానికి ఏకాదశి దేవి తాను ఒక ముఖ్యమైన తిథిగా నిలిచిపోవాలని, ఎవరైతే ఈ రోజు ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని ధ్యానిస్తారో వారికి పాపాలన్నీ హరించుకుపోవాలని కోరుకుందంట. ఏకాదశి కోరికకి విష్ణుమూర్తి తన అంగీకారాన్ని తెలపడంతో ekadasi ఒక విశిష్టతగా ఏర్పడింది. మురాసురుణ్ణి సంహరించినందుకు విష్ణుమూర్తికి కూడా మురారి అన్న పేరు సార్థకతమైంది. మనం ఎన్ని నోములు నోచినా, ఎన్ని వ్రతాలు నోచినా ఏకాదశి వ్రతం చేయకపోతే అవన్నీ శూన్యమే అవుతాయి. అలాగే ఏ వ్రతాలు నోములు నోయకపోయినా ఒక ఏకాదశి వ్రతం ఆచరించినట్లయితే అన్ని రకాల వ్రతాలు నోములు చేసిన ప్రతిఫలాన్ని ఏకాదశి వ్రతం చేయడం వల్ల మనకు లభిస్తుంది. అయితే ఏకాదశి వ్రతం ఆచరించాలనుకునేవారు ఏకాదశి ముందు రోజు అంటే దశమి రోజు ఒంటిపూట భోజనం చేయాలండి. అలాగే ఏకాదశి రోజు ఉపవాసం ఉండాలి. అంటే మనం ఆ రోజు అన్నం తినకూడదు, పప్పులు కానీ తినకూడదు, అసలు నవధాన్యం దినుసులు ఏవి కూడా తినకుండా ఉపవాసం ఉండాలి. మధ్య మధ్యలో పాలు పళ్ళు తీసుకొని ఉపవాసం చేయొచ్చు. పాలు పళ్ళు సాయంత్రం వేళ తీసుకోవాలంటే చంద్రోదయంకి ముందే మనం పాలు పళ్ళు తీసుకుని తర్వాత సమయాన్ని హరే రామ హరే కృష్ణ అంటూ శ్రీమన్నారాయణుని మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. అలాగే ఏకాదశి ద్వాదశి రోజుల్లో విష్ణు నామస్మరణ చేస్తూ ఇంట్లో దీపారాధన చేయాలి. తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేయాలి. తర్వాత రోజు అంటే మరుసటి రోజు ద్వాదశి గడియలు పూర్తి కాకముందనే మనం భోజనం చేయాలండి. అది కూడా ఉదయాన స్నానపాన కార్యక్రమాలు చేసుకుని దైవ దర్శనం చేసుకుని బ్రాహ్మణులకు స్వయం పాకం కానీ లేదంటే భోజనం పెట్టిన తర్వాత ద్వాదశి గడియలు పోకుండా మనం భోజనం చేయాలి. ఈ మూడు రోజులు కూడా అంటే దశమి, ఏకాదశి, ద్వాదశి ఈ మూడు రోజులు కూడా ఉల్లి కానీ వెల్లుల్లి కానీ మాంసాహారం కానీ తినకూడదు. ఒంటిపూట భోజనం చేయాలి. ఏకాదశి రోజు ఉపవాసం చేయాలి. వీలైనంత వరకు దేవుడి నామస్మరణ చేస్తూ ఉండాలన్నమాట. అలాగే ఏకాదశి రోజు జాగరణ కూడా ఉండాలండి. ఒకవేళ ఆరోగ్య సమస్యలు ఏవైనా ఉంటే జాగరణ ఉండలేని వారు కనీసం ద్వాదశి రోజు తెల్లవారిన కొద్దిగా వేరంగా లేచి తలస్నానం చేసుకుని దైవాన్ని స్మరించుకోవాలి. ద్వాదశి రోజు బ్రాహ్మణుడికి తప్పకుండా స్వయం పాకం, దక్షిణ తాంబూలాన్ని ఇవ్వాలండి. వీలైతే ఒక బ్రాహ్మణుడికి ఇంటికి పిలిచి మరి భోజనం పెడితే చాలా మంచిది. అయితే ఈ ఏకాదశి దేవత కార్తీక మాసంలో జన్మించిందని చాలా మంది నమ్ముతారు. ఈ ఏకాదశి రోజు బియ్యాన్ని కానీ పప్పులను అంటే నవధాన్యాలను కూడా తినకూడదు అంటారు. దానికి కారణం ఏంటంటే విష్ణువుతో పోరాడిన మురాసురుడు అనే రాక్షసుడు వడ్లలో దాక్కుని ఉంటాడంట ఈ ఏకాదశి రోజు. అందుకని ఈ ఏకాదశి రోజు వడ్లను కానీ బియ్యాన్ని కానీ నవధాన్యాలు కానీ ముట్టుకోరు. ఒక పాలు పళ్ళుతోని మాత్రమే ఏకాదశి వ్రతాన్ని చేస్తారు. ఈ ఏకాదశి అంటే ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. ఈ తొలి ఏకాదశి రోజు విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్తాడని పెద్దలు చెబుతారు. అయితే నిజంగా దేవుడి నిద్రలోకి పోతాడని సందేహం అందరికీ కలుగుతుంది. విష్ణువు అంటే సర్వవ్యాపి అని అర్థమండి. అంటే విష్ణువు అనే పదానికి అంతర్లీనంగా సూర్యుడు అనే అర్థం అని కూడా వస్తుంది. ఇప్పటి వరకు ఉత్తర దిక్కుగా ప్రయాణించిన సూర్యుడు ఈ రోజు నుండి అంటే తొలి ఏకాదశి నుండి ఈ రోజు నుండి దక్షిణ దిక్కుకు సూర్యుడు వాలుతాడంట. అంటే ఈ రోజు మొదలుగా దక్షిణ దిక్కుగా ప్రయాణిస్తాడు సూర్యుడు. దీన్నే సాధారణంగా పరిభాషలో నిద్రపోవడం అని అంటారు. సాక్షాత్తుడు భగవంతుడే నిద్రపోతూ ఉంటే ఈ పూజలు ఎవరికి చెయ్యాలి? సృష్టి ఎలా ముందుకు నడుస్తుంది? ఏకాదశి తిథి యమ ప్రీతి అని, ద్వాదశి తిథి విష్ణు ప్రీతి అని చెప్తారు. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ వారంలో ఆదివారం తిథుల్లో ఏకాదశి తిథి నేనే అని చెప్తాడు.
దశమి నాడు ఏకభుక్తము, ఏకాదశి నాడు ఉపవాసము అలాగే జాగరణ, ద్వాదశి నాడు అన్న సమారాధన మరియు ఏకభుక్తము. ఈ నియమాలతో ఏకాదశి వ్రతం ఎవరు చేస్తారో ఏకాదశి వ్రతం ఆచరించిన వాళ్లకు విష్ణు అనుగ్రహం కలిగి జ్ఞానం పొంది మోక్షం వైపు మార్గం ఏర్పడుతుందని పురాణాలు చెబుతున్నాయి.